40 సంవత్సరాల చరిత్ర అని చెప్పుకునే టీడీపీ అధినేత చంద్రబాబు 14 సంవత్సరాల వైసీపీ పార్టీకి భయపడి జనసేన, బీజేపీ పార్టీలతో పొత్తు పెట్టుకున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నిబద్ధత, విశ్వసనీయత, నిజాయితీ, కుల మత రాజకీయాలకు పక్షపాతం లేకుండా విలువలతో కూడిన పార్టీ అని ఎర్రగొండపాలెం వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఎర్రగొండపాలెం వైసీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన తాటిపర్తి అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన తాటిపర్తి చంద్రశేఖర్ సమావేశంలో ఆయనతో పాటు వైసీపీ మండల నేతలు పాల్గొన్నారు.
గడిచినటువంటి 60 రోజుల సమయంలో నా దగ్గరకు వచ్చినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమస్యలు గిరిజనులకు సంబంధించినటువంటి ఆర్ఓఎఫ్ పట్టాలు, అలాగే దోర్నాల ప్రాంతంలో పట్టాలు ఇచ్చి స్థలం లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఎక్కడైతే పట్టాలు ఇచ్చారో ఆ స్థలం నివాసానికి అనుకూలంగా లేదు అని కొంతమంది అర్జీలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా వెలుగొండ ప్రాజెక్ట్ నిర్వాసితులకు ఇవ్వవలసినటువంటి స్థలాలలో కొంత జాప్యం జరగడం, దానికి సంబంధించినటువంటి పట్టాల పంపిణీ కార్యక్రమం కూడా కొంత పెండింగ్లో ఉండడం లాంటి సమస్యలు. వీటితో పాటు వెలుగొండతో పాటు అనేక ప్రాంతాలలో నిర్వాసితులుగా ఉన్నటువంటి చోట్ల అక్కడ కొన్ని వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలకు నిమిత్తం బోర్లు లేకపోవడం, రోడ్లు లేకపోవడం, వసతులు లేకపోవడం లాంటివి కొన్ని నా దృష్టికి వచ్చాయి. వాటితో పాటుగా ఎక్కడైతే గారపెంట, తుమ్మలబయలు, చింతల లాంటి ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఆర్డిటి కింద అప్రూవల్స్ వచ్చి వాళ్ళని ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్ కట్టుకోనివ్వకుండా కొంత ఆపుతున్నారనే లాంటివి సమస్యలు కూడా నా దృష్టికి వచ్చాయి. వీటన్నిటికీ మించినటువంటి సమస్య తాగునీటి సమస్య. తాగునీటి రవాణా చేసినటువంటి వాళ్ళు 42 కోట్ల రూపాయలు పెండింగ్ ఉందని పదే పదే నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ఈ 60 రోజుల కాలంలో సంపూర్ణంగా కంప్లీట్ చేశాం. 42 కోట్ల రూపాయల వాటర్ బకాయిల్ని చెల్లించేటటువంటి ప్రయత్నం చేశాం, చెల్లించాం. ప్రభుత్వం ద్వారా మద్దతుతోటి వారందరి అకౌంట్లోకి ఆ డబ్బు మొత్తాన్ని చెల్లించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది మనం గుర్తుంచుకోవాలి. వెలుగొండ అనేటటువంటి ప్రాజెక్ట్ దాదాపుగా 3 జిల్లాలకి ఆయువు పట్టు లాంటి ప్రాజెక్ట్ని 2021లో ఒక టన్నెల్ కంప్లీట్ చేసి రీసెంట్గా ఇంకొక టన్నెల్ని కూడా పూర్తి చేసి వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అందించినటువంటి విధానాన్ని బట్టి ఇక్కడ ప్రజలపై ఎలాంటి ప్రేమను కలిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ తాయిలాలు ఇచ్చి వారితోటే రాజకీయం చేయాలి అనుకోవడమే వారి ప్రస్తుత విధానంగా కనపడుతుంది. ఎగ్జాంపుల్గా ఇవాళ నాయుడు కమ్యూనిటీ కోసం పోరాటాలు చేసినటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారంటే కాపులకు మేలు జరిగింది కాబట్టే కాపు సామాజిక వర్గం అభివృద్ధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రయత్నం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి లబ్ధియే దానికి కారణం. ఇవాళ మళ్ళీ 2009లో 2019లో పశ్చిమ గోదావరి నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి తెలుగుదేశం నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కృష్ణా జిల్లాకి సంబంధించిన కేశినేని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనేక మంది పార్టీలో చేరుతున్నారు. సహజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బలమైనటువంటి ఆదరణ కలిగినటువంటి పార్టీకి ఒక ఎమ్మెల్యే సీటు కోసం నలుగురు ఐదుగురు పోటీ పడడం అనేది సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా ఎవరికైతే టికెట్ వస్తుందో వారు ఆనందంగా ఉంటారు. టికెట్ రానటువంటి వాళ్ళు ఖచ్చితంగా అసంతృప్తితో ఉంటారు. అలాంటి అసంతృప్తులను తీసుకొని ఆ అసంతృప్తులతోటే రాజకీయం చేయాలనేటటువంటి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఉందని ప్రజలు ఎలా నమ్ముతారు? ఒక నాయకుడు 43 సంవత్సరాల్లో ఒక నాయకుడిని తయారు చేసుకోలేకపోతే, ఒక నాయకుడిని నిలబెట్టుకోలేకపోతే, 14 సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి పార్టీకి భయపడి వందల పార్టీలతోటి పొత్తులు పెట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తుంటే అది వారి దిగజారుడుతనానికి, వారికి ప్రజా ఆదరణ లేదు అని నిరూపించటానికి సాక్ష్యంగా నిలబడుతుంది ఈ ఉదాంతాలన్నీ కూడా. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తీసుకుంటే మేము కానీ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచో లేదా ఇంకొక పార్టీ తరఫు నుంచో చేరికలు చెయ్యాలి అని అనుకుంటే ఆ రెండు పార్టీలు ఖాళీ అయ్యేటటువంటి పరిస్థితి. మా పార్టీలోనే ఇద్దరు ముగ్గురు నాయకులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మా నాయకత్వం మధ్యలోనే సమన్వయపరుచుకునేటటువంటి ప్రయత్నం మేము చేసుకుంటూ మేము ముందుకు వెళుతుంటే వారి మధ్యలో చిచ్చు పెట్టి వారికి తాయిలాలు ఇచ్చి వారికి మంచినీళ్లనో లేకపోతే డబ్బులు ఆశ చూపించో లేదో పదవులు ఆశ చూపించో రెచ్చగొట్టే రాజకీయం చేస్తూ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారికే తెలుగుదేశం కండవలు వేసి వారి ఈ నీచమైన రాజకీయం చేయడం అనేది వారి దిగజారుడు రాజకీయానికి పరాకాష్ఠగా మారుతుంది. కాబట్టి ఈ ఎర్రగొండపాలెం ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ప్రజల్లో నుంచి వచ్చినటువంటి ఒక సాధారణ కార్యకర్తగా ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తాం తప్ప నీచమైన రాజకీయానికి తావిచ్చేటటువంటి పరిస్థితే ఉండదు. వ్యక్తిగత దూషణలకి తావే ఉండదు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి మంచి చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తులు కూడా మంచినీటి సౌకర్యాల్ని ఏర్పాటు చేయలేకపోతే ఒకే ఒక్క 5 సంవత్సరాల కాలంలో వెలుగొండ అనేటటువంటి ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశాం.
నిన్న ప్రజలకి ప్రజా వైద్యశాలని 100 పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేశాం. అనేక చోట్ల మంచి మంచి విద్యాలయాల్ని ఏర్పాటు చేశాం. ఒక తాండాలో, మురికిమల్ల తాండాలో అద్భుతమైనటువంటి ఒక స్కూల్ నిర్మాణం జరిగింది. మురారిపల్లిలో ఒక అద్భుతమైనటువంటి స్కూల్ నిర్మాణం జరిగింది. దోర్నాలలో గిరిజనులకు సంబంధించినటువంటి హాస్పిటల్ నిర్మాణం జరిగింది. మార్కాపురం దగ్గర మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి త్రిపురాంతకం ఎర్రగొండపాలెం రోడ్ శాంక్షన్ వచ్చింది. 11,500 ఎకరాలకి వాటర్ సప్లై చేసేటటువంటి T5 కాలువ యొక్క టెండర్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎలక్షన్స్కి ముందే అది కూడా కంప్లీట్ చేసి దానికి కూడా టెండర్ను పిలిచేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్న ఈ ఎర్రగొండపాలెంలో ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. కళ్యాణ మండపం తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా కళ్యాణ మండపాన్ని తీసుకొచ్చాం. వైఎస్ఆర్ క్రీడా ప్రాంగణాన్ని తీసుకొచ్చాం. అంబేద్కర్ గారి ఒక ఆడిటోరియాన్ని నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకి ఏం కావాలో అది రైతు బజార్ కావచ్చు, లేదా సచివాలయ వ్యవస్థ కావచ్చు, విలేజ్ క్లినిక్ వ్యవస్థ కావచ్చు, నాడు నేడు కింద స్కూళ్ళ నిర్మాణం కావచ్చు, ఇది అంతా కూడా నిరంతర ప్రక్రియగా అభివృద్ధిని తీసుకొస్తున్నాం. కంటిన్యూగా ఆ తాపత్రయపడుతూనే ఉన్నాం. కాబట్టి ఈ ఎర్రగొండపాలెనికి కావలసినటువంటి రోడ్ల నిర్మాణంలో కానీ, మంచినీటి వసతి ఏర్పాటులో కానీ అలుపెరగని పోరాటం చేసి ఖచ్చితంగా ప్రజల వైపు నిలబడి ప్రభుత్వం ప్రజలకు కావలసిన ప్రతి అంశాన్ని ఏ విధంగా అయితే ఈ 5 సంవత్సరాల్లో చేసిందో అదేవిధంగా రాబో కాలంలో చేస్తుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడ ప్రజలకి ఏం కావాలో అది నా మేనిఫెస్టోలో పెట్టి రాబోయే ఎలక్షన్స్లో ప్రచారాల్లో ఆ మేనిఫెస్టోని కూడా ప్రజల ముందు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోని అమలుపరిచి ప్రజల మద్దతును పొందుతానని మీ అందరికీ సవినయంగా విన్నవించుకుంటూ ఇక్కడ చేసేటటువంటి మంచిని ప్రజలకి చేరవేయండి, ఇక్కడ జరిగేటటువంటి అభివృద్ధిని ప్రజలకి చేరవేయండి. ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఏమి కావాలో అది చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి ప్రజలకు దగ్గర చేయాలని, మేలు చేసేటటువంటి వ్యక్తుల్ని, పార్టీల్ని ఆదరించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.